మనోజ్ తన చేతుల మీదుగా సొంత షాప్ని అయితే పెట్టుకుంటాడు. ఇక దానికి ప్రభావతిని అయితే తీసుకొని వచ్చి అమ్మ రిబ్బన్ కట్ చేయని చెప్పి అంటాడు. ఇక ప్రభావతి రిబ్బన్ కట్ చేస్తుంది. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అందరూ క్లాప్స్ కొట్టాక వాళ్ళ చుట్టాలు బంధువులు అందరూ కూడా లోపలికి వస్తూ ఉంటారు. ఇక మనోజ్ రోహిణి వాళ్ళు అయితే శృతి వాళ్ళ అమ్మని తీసుకొని అలా మొత్తం అంతా కూడా చూపిస్తూ ఉంటారు. ఇక అలా సరదాగా అందరూ కూడా మనోజ్ షాపు కొత్త షాప్లోకి అడుగుపెట్టి అందరూ కూడా లోపలికి వస్తూ ఉంటారు. ఇక వస్తూ ఉండగా ఇంతలో శృతి వాళ్ళ అమ్మ అయితే నాకు ఇక్కడ అన్ని సోఫాల్లో కన్నా చాలా కాస్ట్లీ సోఫా కావాలి, వీటన్నింటిలో ఏది కాస్ట్లీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే మనోజ్ అయితే ఆంటీ అదిగోండి ఆంటీ అక్కడ ఉంది కదా అదే అని చెప్పి చూపిస్తాడు. దాంతో అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ కాస్ట్లీ సోఫాలో కూర్చుంటుంది. ఇక కూర్చొని ఇది నాకు ఓకే అని చెప్పి అంటుంది. ఆ మాట విని మనోజ్ రోహిణి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న మీనా అయితే ఏదో ఒకటి కొనుగోలు చేయాలి కదా అని చెప్పి మీనా తన సొంత డబ్బులతో అక్కడ మిక్సీని అయితే తీసుకుంటుంది. ఇక మిక్సీ తీసుకోగానే అది చూసి ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి 5,000 కూడా విలువ చేయదు, నువ్వు ఈ మిక్సీని తీసుకున్నావు, కానీ అక్కడ శృతి వాళ్ళ అమ్మ చూడు ఎంత పెద్ద సోఫా తీసుకున్నారో, ఈ ఈ ఇక్కడ ఉన్న ఫర్నిచర్ అన్నింటిలో కూడా అదే కాస్ట్లీది, ఆవిడని చూసి బుద్ధి తెచ్చుకో అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట విని మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాలు కూడా ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక అందరూ ఒక దగ్గరకు వచ్చాక అక్కడ ఉన్న మీనా మిక్సీ తీసుకోవటంతో అది చూసి అక్కడ ఉన్న మనోజ్ అయితే ఇప్పుడు నా షాప్లో మొదటిసారిగా ఎవరు కొంటారు, ఎవరు డబ్బులు ఇస్తారు అని చెప్పి మనోజ్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే మొదటి బోని మీనా చేత చేయిద్దాము, మీనా చాలా మంచిది, మంచిగా వెళ్తుంది, అమ్మ మీనా నువ్వు మనోజ్కి డబ్బులు ఇచ్చి ఈ మిక్సీ తీసుకో అని చెప్పి అక్కడ ఉన్న సత్యం అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి అయితే చాలు చాలులేండి ఆపండి, ఎందుకు అవసరం లేదు, అయినా పూలు అమ్ముకున్న దాని దగ్గర ఏముంటుంది, మొదటి బోని మీనా కాదు శృతి వాళ్ళ అమ్మగారు చేస్తారు, ఆవిడ ఎక్కువ రేటు పెట్టి సోఫా కొన్నారు కదా, ఆ సోఫాకి డబ్బులు ఇచ్చి తీసుకుంటారు, ఆ తర్వాత ఎవరినైనా ఇమ్మనండి, పూలు అమ్ముకున్న దాని దగ్గర ఏముంటుంది అని చెప్పి ప్రభావతి మీనాని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది విని అక్కడ ఉన్న బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ప్రభావతి అన్న మాటకు అక్కడ ఉన్న మనోజ్ వాళ్ళైతే సరే శృతి వాళ్ళ అమ్మ చేతుల మీదగానే మొదటి బోని చేయిద్దామని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మీనా చాలా బాధపడుతుంది.